ఈరోజు కీర్తన గ్రంథం 31వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేద్దాం. ప్రతిరోజు ఏదొక ప్రార్థన ఉండడం వల్ల, వాక్యం చెప్తూ కంటిన్యూగా ఉండడం వల్ల నా స్వరానికి రెస్ట్ లేక కొద్దిపాటి పరిస్థితి ఇలాగ బొంగురుపోయింది. అయినా కొద్ది శ్రద్ధ కలిగి దేవుని మాట వినండి. నా స్వరం కంటే దేవుని స్వరము ముఖ్యము. దేవుడు మనతో మాట్లాడతాడని, నాతో మాట్లాడతాడని విశ్వాసంతో ఉండి వేచి ఉండగలిగినప్పుడు తప్పకుండా నీతో మాట్లాడతాడు ఆయన. కనుక దేవుని స్వరాన్ని వినటానికి ఇష్టపడదాం. అందుకే మానవ స్వరం మరుగుపరచబడాలి, దైవ స్వరము ప్రత్యక్షపరచబడాలి. అప్పుడు తప్పక దైవికమైన కార్యాలను మనము సొంతం చేసుకోగలుగుతాం. కీర్తనకారుడు తను కలిగినటువంటి స్థితి, తను అనుభవిస్తున్న పరిస్థితిని జ్ఞాపకము చేసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వేదనతో దుఃఖముతో అతను అనుభవించుచున్న పరిస్థితులను వివరిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఎలాగూ ప్రార్థన చేయాలో ఒక చక్కనైన ఉదాహరణ ఈ కీర్తన. ఏ ఏ విషయాలలో దేవుడు గమనించి చూసి శ్రద్ధ వహించి కార్యాలు చేస్తాడు అనంటే ప్రతి ఒక్క విషయానికి కార్యాలు చేస్తాడు, చూస్తాడు అని నిదర్శనంగా నిలబడింది కీర్తన. ప్రతి కీర్తన కూడా అమూల్యమైన ఆత్మ సంబంధమైన సత్యాలను బోధిస్తూనే ఉన్నది. అయితే మనము చదివిన వారు అయితే బాగుంటుంది, చదవకుండా ఉంటే వ్యర్థమే. దేవుడు అమూల్యమైన సొత్తులను పరిశుద్ధ గ్రంథంలో సిద్ధపరిచారు. మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవటానికి, ఈ లోకంలో ఎలాగూ బ్రతకాలి అనే విషయాలు మాత్రమే కాక మన భక్తి జీవితం, ప్రార్థనా జీవితం, విశ్వాసపు జీవితం సంఘములో, సమాజంలో, వ్యక్తిగతంగా ఎలా కలిగి ఉండాలో ఈ లోకంలో ఎలాగూ బ్రతకాలి, ఈ లోకాన్ని విడిచిన తర్వాత దేవునితో ఉండే ఆ పరిస్థితులు ఎలాగుంటాయి అని అనేక విషయాలు ఇందులో పొందుపరచడం జరిగింది. సర్వసాధారణంగా మనము ఈ భూ సంబంధమైన వాటిని బట్టి ఆలోచన చేస్తాము. ఈ భూ సంబంధమైన పరిస్థితుల్లో మనకు కొద్దిపాటి నెమ్మది ఉంటే బాగుంటుంది, ఊరట కలిగి ఉంటే బాగుంటుంది, సహాయం కలిగితే బాగుంటుంది అని మనము ఆశపడతాం. నేను తప్పు అని చెప్పటం లేదు. అట్టి మనసు మనకు ఉంది. అట్టి పరిస్థితులు మనల్ని బాధిస్తూ ఇబ్బంది పెడుతుండగా ఆరాటపడుతున్నాం, మన పరిస్థితులు మారితే బాగుండు అని. కాబట్టి తప్పక కీర్తనకారుడైనటువంటి దావీదు జీవితంలో దేవుడు ఎటు విధంగా సహాయం చేశారు, నీకు సహాయము తప్పక చేస్తారు. అందుకే ప్రభువా, నీ శరణు జొచ్చాను. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ఆశ్రయంగా ఉండమని కోరటం లేదు, నాకు సహాయం చేయమని అడగట్లేదు, నేను దిక్కుమాలోనని చెప్పట్లేదు, నీవు తప్ప నాకు ఇంకొక అవకాశం లేదు అని నేను ఎవరితో చెప్పట్లేదయ్యా. నీ దగ్గరికే వచ్చాను. నీ దగ్గరికి రావడం వల్ల నన్ను ఎన్నడూ నువ్వు సిగ్గుపడనీయవు. అంటే అతనికి అర్థమైంది, ఇతరుల సహాయాన్ని కోరినప్పుడు సిగ్గుపడతాము అని. కీర్తనకారుడు చెప్తారు, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజం కదండి. ఈరోజు మనకి ఎవరో సహాయం చేస్తారనుకుంటాం, వారిని అడిగితే వారు లేదు అనొచ్చు, కొన్నిసార్లు ఉండి కూడా లేదు అనొచ్చు, మనం మోసగించబడవచ్చు. కానీ దేవుని దగ్గరికి వచ్చి ఆయన సహాయాన్ని కనుక అర్థిస్తే ఎన్నడూ సిగ్గుపడము. అందుకే వారి ముఖములు ఎన్నడూను లజ్జింపకపోయెను, అంటే సిగ్గుతో తలదించుకోకుండా ఉన్నాయి. మరి ఈరోజు ప్రభు సహాయాన్ని కోరుకునే వ్యక్తిగా ఉంటే నువ్వెప్పుడు కూడా సిగ్గుపడవు. దేవుని మీద నమ్మకం లేక నువ్వు సిగ్గుపడుతున్నావేమో, కానీ సంపూర్ణంగా కనుక ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే నిన్ను ఆయన సిగ్గుపడనీయడు. అతను అనుభవిస్తున్న పరిస్థితి, అతడు ఎలాంటి పరిస్థితుల్లో కూరుకుపోయాడో దాన్ని వివరిస్తూ అంటున్నాడు, అయ్యా త్వరగా నాకు సహాయం చేయి, త్వరగా వచ్చి నన్ను రక్షించు, నా పరిస్థితిని నువ్వు దృష్టిలో పెట్టుకో, నా పరిస్థితిని బట్టి కాక నీ నీతిని బట్టి రక్షించు అంటున్నాడు. చూడండి, మన నీతి మురుకు గుడ్డని దావీదుకు తెలుసు. నువ్వు కూడా పెద్ద నీతిమంతుడివి, నీతిమంతురాలు అని అనుకోవద్దు. మనం కలిగినటువంటి నీతి మురుకు గుడ్డతో సమానము, అసహ్యమైనది, అది తీసి పారేసేది. ఇక దాన్ని ముట్టుకోవడానికి కానీ, దాన్ని వినియోగించుకోవడానికి కానీ, దాన్ని వాష్ చేసి మరలా వాడుకుందామంటే కుదరదు, అంత ఘోరం అది. అందుకే అంటున్నాడు అది మురుకు గుడ్డ. అయితే నా నీతిని బట్టి కాదు దేవా, నీ నీతిని బట్టి నన్ను రక్షించు. అవునండి, మన నీతిని బట్టి మనల్ని రక్షించాలంటే మనకి ఏం నీతి ఉంది చూడండి. మనం పాపంలో పుట్టాం, పాపంలో పెరిగాం, పాపంలోనే బ్రతుకుతున్నాం, పాపంలోనే చనిపోతాం. నీతిమంతుడైన యేసుక్రీస్తు వారు కార్చిన ఆ శిలువ పవిత్ర రక్తము ద్వారా మనం నీతిమంతులుగా శుద్ధీకరించబడుతున్నాం తప్ప మనకి నీతి అనేది లేనే లేదు. అందుకనే రోమపత్రికలు ఇలా రాయబడి ఉంటుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని. నిజం కదా, నీతిమంతుడు ఒక్కరు లేరు. అయితే మాత్రం లేకపోయామా అని అంటే యేసు క్రీస్తును బట్టి ఆయనలోనికి వచ్చిన మనము, మరణంలోనికి బాప్తీసం పొందిన మనము క్రీస్తును బట్టి నీతిమంతులం. మామూలుగా అయితే కాదు, కానీ క్రీస్తును బట్టి నీతిమంతులము. అందుకనే ప్రభువా, నా నీతిని బట్టి కాక నీ నీతిని బట్టి రక్షించు అంటూ నా శత్రువులు నా కొరకు రహస్యంగా ప్లాన్లు చేస్తున్నారు. నన్ను ఏదో విధంగా చంపాలని, నాశనం చేయాలని రహస్యంగా నా శత్రువులు నా మీద ప్రణాళికలు వేస్తూ ఉన్నారయ్యా. నాకు కొండ నీవే, నాకు కోటగా ఉండేవాడు నీవే, నా శత్రువులకి చిక్కడిపోకుండా నన్ను తప్పించేవాడు నీవేనని గమనిస్తున్నాడండి. శత్రువులు ఎటు విధంగా పావులు కదుపుతున్నారో, ఎటు విధంగా వస్తారో, ఎటు పరిస్థితులను ఎలాగ వేమారుస్తారో అని ఆలోచన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉన్నాడు కదా, ఆధ్యాత్మికంగా బలమైన వ్యక్తిగా ఉన్నాడు కదా, అందుకనే జరగబోతున్న పరిస్థితులను ముందే గమనించగలుగుతున్నాడు. అందుకే రహస్యంగా ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నాడు.
ఇక నా వల్ల కాదు వాళ్ళ చేతిలోంచి తప్పించుకోవడం, వాళ్ళు ప్లాన్ చేస్తే ఇక నా పని అయిపోయినట్టే, అందుకే ప్రభువా నా ఆత్మను నీకు అప్పగించుకుంటున్నాను అంటే తను తాను కాపాడుకోలేడని అర్థమైపోయింది. దేవుడే తప్ప కాపాడే అవకాశము లేదు అని గమనించాడు. మరి ఈ రోజున నీవు నీ ఆత్మను నీ చేతుల్లో పెట్టుకున్నావా? నాకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాను అంటున్నావా? లేదు, నా ఆత్మను దేవునికి అప్పగిస్తే ఆయన తప్పకుండా క్షేమం ఇస్తాడు, సంరక్షణ దయచేస్తాడు అని నమ్ముతున్నావా? దావీదు నమ్మాడు, క్షేమం కలుగుతుంది నాకు, నా ఆత్మకు సంరక్షణ దొరుకుతుంది అని నమ్మాడండి. అందుకే దేవునికి అప్పగించుకుంటున్నాడు. ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన చివరి మాటగా కనపడుతుంది. తండ్రి, నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను అని తల వంచి ఆత్మను అప్పగించాను అని ఉంటది. యేసుక్రీస్తు ప్రభువారు తన ఆత్మను తండ్రి అయిన దేవునికి అప్పగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన భద్రపరిచేవాడు, సంరక్షణ అనుగ్రహించేవాడు. ఆయనకు అప్పగించాడు కనుకనే మూడో దినాన్న ఆయన లేపెను అని రోమపత్రికలో రాయబడి ఉంటుంది. మృతులలో నుండి మనము లెగలేము. అందుకనే తండ్రి అయిన దేవుడు మన ఆత్మను తీసుకున్నాడు కనుక మరలా ఆ దేహంలోనికి, ఆ మట్టిలోనికి పంపించి పునరుద్ధానపు శక్తిని ఇచ్చాడు. మరి నీ జీవితంలో ఆత్మను నీ దగ్గర పెట్టుకున్నావా, నీ ఆత్మను దేవునికి అప్పగింతున్నావా? ఒక ఆయన అంటున్నాడు, చాలా రోజుల కిందట రాత్రి నా చిలక అటు ఇటు అటు ఇటు తిరుగుతుందండి, అది తిరిగి తిరిగి దాహం వేసినప్పుడు వచ్చేస్తుంది, అప్పుడు లేచి నేను నీళ్లు తాగుతున్నాను, మళ్ళా పడుకుంటే నా చిలక అలా పోతుందండి, అలాగ రాత్రి మీద తిరుగుతుందండి చిలక అంటున్నాడు. ఈ ఆత్మట చిలకట అతనికి దాహం వేసినప్పుడు అంటే వచ్చేస్తుందండి, తిరిగి తిరిగి అలసిపోయి రెక్కలు నొప్పి వచ్చేసి వచ్చేసి అలసిపోయిందంట. అందుకని మంచిలు తాగితే మళ్ళీ లేచి వెళ్ళిపోద్దంట. ఈయన బొజ్జుంటాడు. ఆత్మ చిలక కాదు, ఎవరో చెప్పారు చిలక, నా ప్రాణం చిలకలో ఉంది, 7 సముద్రాలు దాటిన తర్వాత ఎక్కడో మరుసటి త్వరలో పెట్టాను అని ఎవడో చెప్తే ఆ మాట నమ్మి నా ఆత్మ చిలక, ఆడిదేదో మాంత్రికుడాడు, వాడేమో ప్రాణాన్ని చిలకలో పెట్టాడు అంటాడు. ఇవి కల్పితాలు ఇవన్నీ.
కల్పితాలు. చిలకలో ప్రాణం పెట్టడం ఏంటి? మరి ఆడి ప్రాణంతో బతుకుతున్నాడు ఏంటి? చిలకలో ప్రాణం పెడితే అక్కడ ఉందంటాడు ప్రాణం, అక్కడ వెళ్ళి ఆ చిలకని చంపేస్తే వీడు చచ్చిపోతాడట. మరి ఇప్పుడు వరకు ప్రాణం లేకుండా బతుకుతున్నాడా, ఆత్మ లేకుండా బతుకుతున్నాడు? ఎదవెటకారాలు జనాలకి. వింటున్నారు కదా అని వెర్రోళ్ళని ఏదైనా చెప్పేస్తారు. పనికిమాల స్టోరీలన్నీ కల్పించి ప్రజలను ప్రలోభ పెట్టేటువంటి పరిస్థితులు చేస్తారు. దైవభక్తి లేదు, నిజమైనటువంటి దైవత్వాన్ని గుర్తించలేరు, కన్నులు మూయబడిన వారుగా ఉంటారు. ఇంకా చెప్పాలి అని అంటే విగ్రహారాధన చేస్తున్నారా బాబు మీరు అని అంటే, మా దేవుళ్ళు దేవతల్ని విగ్రహాలు అంటారు. వాళ్ళు అంటారు విగ్రహ ప్రతిష్టత. మరి చెప్పేవు కదా సిగ్గు లేకుండా ఇది విగ్రహమేనని, మళ్ళీ దేవుడు ఎందుకు అవుతాడు? విగ్రహం విగ్రహమే, దేవుడు దేవుడే. అందుకే నేను యెహోవాను నమ్ముకున్నాను అంటున్నాడు. వ్యర్థమైన దేవతలను అనుసరించడం, అలాంటి వాళ్ళని చూడడం నాకు అసహ్యం. ఎందుకంటే వాళ్ళు విగ్రహాలు పెట్టుకుంటున్నారు. ఆ విగ్రహాలు ఎలాంటివి? వెండివి, బంగారువి, చెక్కతో చేయబడినవి. ఇంకా ఎలాంటివి? అవి నోరుండి మాట్లాడవు, కళ్ళుండి చూడవు, చేతులుండి స్పర్శించవు, కాళ్ళుండి నడవవు. వాటి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెడతారు, వాటి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తారు, దేవుడా దేవత రక్షించి అంటారు. అసలు వీళ్ళకి బుద్ధి ఉందా? చెబితే కోపం వచ్చేస్తుందండి. మా దేవుళ్ళు మీరు విగ్రహాలు అన్నారా అంటారా అని ఓ తెగ దువ్వుతారండి కయ్యానికి కాళ్ళు. సోదరులారా గమనిస్తున్నారా? హైందవ సోదరులకి అర్థం కావటం లేదు. చెబితే కోపం తప్ప అంతకంటే ఏమీ కాదు. మనుషులు దేవుళ్ళు అవ్వలేరు. ఏవో కొద్దిపాటి మంచి పనులు చేశారని మనుషుల్ని దేవుడిగా పెట్టేసి వారి పేర్లు జపిస్తూ బ్రతుకుతున్నారు. ఎంత అమాయకులు! ఎవడో బుద్ధి జ్ఞానం లేని కంచరగాడిద లాంటి వాడు మొదలు పెడితే వీళ్ళు కూడా అట్టి మార్గంలోనే గొర్రెలని మనల్ని అంటారు, కానీ వీళ్ళు వెర్రి గొర్రెలని నేను అంటాను. ఎందుకంటే గ్రహించటం లేదు. అపవాది మనోనేత్రాలకు గుడ్డుతనము కలుగు చేస్తున్నాడు. అందుకనే సత్యాన్ని గ్రహించలేదు. చెబుతుంటే కోపగించుకుంటారు. ఎక్కువ మాట్లాడితే పాస్టర్లను కొడుతున్నారు, పాస్టర్లను చంపేస్తాకు ప్రయత్నాలు చేస్తున్నారు. మణిపూర్ లాంటి ప్రాంతాల్లో అయితే చాలా దారుణమైన పరిస్థితులు చేశారు. ఎందుకో మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావటం లేదు. అయ్యా సోదరులారా, ఎందుకు ఇలా రెచ్చిపోతున్నారు మీరు? మీరు మానవత్వాన్ని మర్చిపోయారు, దైవత్వాన్ని విడిచిపెట్టారు. మీ గుణగణాలన్నీ కూడా చెడిపోయాయి. చెడ్డ మనసుతో ఉంటున్నారు. చాటి మనిషిని ప్రేమించలేని నువ్వు దేశభక్తుడివి, దేవుని భక్తుడివా? ఏ దేవుడు భక్తుడివి నీవు? నీ దేవుడు ఏం చెప్పాడు నీకు? ఏ దేవత ఏం చెప్పింది? చంపేయమని చెప్పిందా? హింసించమని చెప్పిందా? బాధ పెట్టమని చెప్పిందా? కొట్టమని చెప్పిందా? సిగ్గు లేదు నీకు?
దేవుళ్ళు ఎప్పుడైనా మంచి చెప్తారా? దెయ్యాలు చెడ్డ చెప్తాయి. బాధించమని, ఏడిపించమని, రక్కేయమని, జీవితాన్ని నాశనం చేసేయమని అపవాది చెప్తాడు, దెయ్యాలు చెప్తాయి. మీరు దెయ్యాలు బోధలు అంటున్నారు, దెయ్యాల మాటలు అంటున్నారు, అందుకని ఇతరుల్ని బాధ పెడుతున్నారు. మీరు ఆలోచన చేస్తే మీరు చేసే పని ఎంత కరెక్ట్ అర్థమవుతుంది. మీరు అసలు నుంచొని ఆలోచన చేస్తారేటి? పిచ్చి పట్టినోళ్ళ మారిపోతారు. అందుకే ప్రియులారా, ఏదేమైనా ఎలాంటి పరిస్థితులున్నా మన ఆత్మను దేవునికి అప్పగించుకోగలిగితే ఆయన క్షేమంగా కాపాడుతాడనేది వాస్తవం. చిలక ఎక్కడో ఎగిరిపోయింది, మళ్ళీ తిరిగి వచ్చేసింది 6 గంటలకి, అందుకే లేచానని పిచ్చి మాటలు మాట్లాడడం మానేసి ఈ లోకాన్ని విడిచిపెట్టడానికి ముందే దేవునికి సంపూర్ణంగా నిన్ను నీవు అప్పగించుకొని ఆయనలో నమ్మకంగా బ్రతకగలిగితే నీ జీవితము ధన్యకరంగా ఉంటుంది. కీర్తనకారుడు యొక్క అనుభవంలో అనేక బాధలు ఉన్నాయట. అందుకే ప్రభువా, నా బాధను దృష్టించు, నా ప్రాణ బాధను కనిపెట్టు, నీ కృప కొరకు నేను కనిపెడుతున్నాను, నేను ఆనందంతో సంతోషంతో బ్రతికేటట్లు సహాయం చేయి, నా శత్రువుల చేత నన్ను చిక్కుపడకుండా తప్పించు ప్రభువా, విశాలమైన స్థలంలో నాకు స్థానాన్ని అటు నిలబెట్టండి ప్రభువా అంటూ బాధపడుతున్నాడు. నేను ఇరుకులో పడిపోయాను ప్రభువా, నన్ను విడిపించు, విచారాలు ఎక్కువైపోయాయి నాకు, నా దేహం క్షీణించిపోతుంది, దుఃఖంలో నా బ్రతుకులు ముందుకు సాగించుకున్నాను. రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు సంవత్సరాలే నా బ్రతుకులో నిట్టూర్పులు దుఃఖమే ఉంటుందయ్యా. నా దోషం వల్ల నా ప్రాణం తగ్గిపోయింది, బలం తగ్గిపోయింది, నా ఎముకలు క్షీణించిపోతున్నాయ్యా. నా శత్రువుకు నేనేమో ఎటకారంగా మారిపోయాను. నా పొరుగు వారికి నన్ను చూస్తే మాట్లాడుకునేలాగా మారిపోయానయ్యా. నా నెలవరులకు నాకు తెలిసిన వాళ్ళకి నేనేమో అసహ్యమైన వ్యక్తి కనపడుతున్నాను. వీధిలో నన్ను ఎవరైనా చూస్తే పారిపోతున్నారు, బాబో ఇలాంటి దౌర్భాగ్యుడా అని. చచ్చిపోయిన వాడు ఎలాగైతే గుర్తు చేసుకోరో అతన్ని, నన్ను కూడా జనాలు అలాగ చూస్తున్నారు. అయ్యా, పగిలిపోయిన కుండలాగా ఉన్నానయ్యా. అనేకులు నా మీద చెడ్డ ఆలోచనలు చేస్తున్నారు, నా ప్రాణానికి హాని చేయాలని చూస్తున్నారు, గుసగుసలు ఆడుకుంటున్నారు నా గురించి. నాలుగు దిక్కుల నుంచి నాకు భయం వేస్తుందయ్యా. దేవుడా, ఇంత బాధాకరమైన పరిస్థితుల్లో నేను ఉన్నాను, అయితే వీటన్నిటి నుంచి విడిపిస్తావని నీ మీదే నేను నమ్మకాన్ని కలిగి ఉన్నాను అంటున్నాడు. నీ జీవితంలో కూడా ఇలాంటి సంభవాల్లో ఏదో ఒకటి కలిగి ఉన్నావా? దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్మండి, ఆయన మీద నమ్మకం ఉంచండి. తప్పకుండా ఆయన నిన్ను ఆదుకుంటాడు, నీకు సహాయం చేస్తాడు, జయమిస్తాడు, రక్షిస్తాడు.
ఆయన సన్నిధి కాంతి నీ మీద ఉదయింప చేసి ఆయన కృపచేత నిన్ను భద్రపరుస్తాడు. నిన్ను సిగ్గుపడనీయుడు, పాతాళంలో ఉండనీయడు, నిన్ను తల ఎత్తుకునేలాగా చేస్తాడు. నరులందరూ నిన్ను పొగిడేలాగా గొప్ప కార్యాలు చేస్తాడు. అర్థమవుతుందా? దేవుని యొక్క గొప్పతనం ఎంత గొప్పదో తెలుసా? ఎవరైతే దేవుని ఆశ్రయించారో వారి కొరకట దేవుడు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదట. ప్రజల ఎదుటి దేవుని ఆశ్రయింటున్నావా? వాళ్ళ ముందు దేవుని ఆశ్రయించలేక సిగ్గుతో తలదించుకుంటున్నావా? నా వల్ల కాదు, దేవుడు నాకేమి సహాయం చేయడని అనుకుంటున్నావా? అవిశ్వాసంతో ఉండకు. నీ కొరకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నీ కొరకు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆయన సహాయం నీకు చేస్తాడు, నీ భయం నుంచి నిన్ను విడిపిస్తాడు. ఇప్పటి వరకు తన జీవితంలో నాకు ఇలా కలిగింది, అలా కలిగింది, ఇలా కలిగింది, అలా కలిగింది అని తన బాధలన్నీ చెప్తూ, నేను భయపడిపోయాను, నా బతుకైపోద్దని, నేను కనబడకుండా నాశనం అయిపోతానేమోనని అనుకున్నాను నేను. కానీ దేవునికి మొరపెట్టాను, నా విన్నపాల ధ్వని దేవుడు ఆలకించాడు, ఆయన నాకు సహాయము చేశాడు, గొప్ప సహాయం చేశాడు నాకు.
చాలా నాలుగు మన రేపు బయలుదేరి అయితే లెక్క రేపు
అందుకే మీరందరూ కూడా మనసును ధైర్యం వహించి నిబ్బరంగా ఉండండి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప అనుభవంలో నుంచి వచ్చినటువంటి దావీదు తన జీవితంలో కలిగిన వేదన, దుఃఖము, సమస్యలు, నిందలు, అవమానాలు, నిట్టూర్పులు వీటన్నిటిలో నుంచి బయటికి దేవుడు నడిపించాడు.
ఆదివారం 7 గంటలకల్లా బయలుదేరు.
ఆ తర్వాత చెప్తూ గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు, నన్నే దేవుడు ఇంతగా కాపాడితే, నన్నే ఇంతగా రక్షిస్తే, నాకే ఇంతటి క్షేమాన్ని ఇస్తే అని యందు భయము భక్తి కలిగి విశ్వాసంతో కనిపెట్టుకునే వారిగా ఉంటే తప్పకుండా నీకు ధైర్యం ఇస్తాడు ఆయన, నిన్ను నిలబెడతాడు ఆయన.
ఏంటి? మంద కాదు, వేరే ఎవరిదో కాదు, మంద కాదు, మాది కాదే బాబు. నేను ఎప్పుడు అలా కొంటున్నా.
నిబ్బరం కలిగి ఉండు, ధైర్యంగా ఉండు, ఎంతకాలమైన నిరీక్షణ కలిగి ఉండు అని చెప్తున్నాడు.
అన్నా మీ ఇంట్లో పెట్టాడమ్మా.
గోతులో నుంచి ఒడ్డున వచ్చినోడికి తెలుసు గోతులో ఎంత పరిస్థితి ఎలాగుందో. ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి బయటకు పడిన వాడికి తెలుసు ఆ కష్టాలు బాధలు ఎలాగుంటాయో. వృద్ధాప్యంలో ఉన్న వారిని అడిగితే చెప్తారు జీవితంలో ఎలాగుంటుందో అని. భార్య భర్తల సంసార జీవితం ఎలాగుంటుందో చెప్తాడు, పిల్లలతో ఎలా ఉంటుందో చెప్తాడు. అనుభవాలు మాట్లాడుతారు వాళ్ళు, కనుక వాళ్ళకి అర్థమవుతుంది.
మా బామ్మర్ది వాళ్ళ అబ్బాయిని ఎత్తుకొని ఇలా పైకి తేలుతున్నాను సరదాగా. అడంటాడు, బావ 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 పడిపోతాడు బావ, భయపడిపోతాడు బావ, గుండు జారిపోద్ది బావ అన్నాడు. నేను అన్నాను, ఒరే ఇద్దరిని అన్నాను రా, పెంచాను రా, ఎత్తుకున్నాను, ఆడించాను నా పిల్లల్ని. అంటే లేదు బావ లేదు బావా, నువ్వు చాలా సంవత్సరాలు అయిపోయింది కదా బావా నీ పిల్లల్ని ఎత్తుకుని ఆడించి, అందుకని పైకి తేల్చుకు బావా అంటున్నాడు. నేను అన్నాను, నీకంటే సీనియర్ రా పిల్లల్ని పెంచడంలో, మా ఇద్దరు పిల్లల్నే కాదు మా తమ్ముడల పిల్లల్ని కూడా ఎత్తుకున్నాను, పెంచాను కదా. అంత మాత్రమే కాదు, సంఘంలో చాలా మంది పిల్లలు ఉంటారు, ఎత్తుకుంటాను, నాకు తెలుసు పిల్లల గురించి అని చెప్పాను. సరే బాబు, సరే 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 అంటే ఏం లేదు, ఆ పిల్లలు గుండె జారిపోద్దేమో, పైకి తేలితే భయపడతారేమో అంటున్నాడు. ఆయన తేలుతుంటే ఆయన నవ్వుతున్నాడు, ఆయన ఇలా పైకి ఎత్తుకుంటుంటే నవ్వుతున్నాడు. ఆడి గుండె ఎందుకు జారుతుంది? ఆ మాత్రం నాకు తెలియదా ఆడి గుండె జారుతుందో, ఎలాగుంటాడో నాకు తెలీదా అంటే తెలియక ఆడికి చెప్తే అప్పుడు అర్థమైంది. సరే బావా నీకు తెలుసు కదా అన్నాడు. నీకు కూడా తెలియక కంగారు పడుతున్నావు అంతే, అందుకంటే ఏమీ లేదు. దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, తప్పక నీకు సహాయం చేస్తాడు. అని నమ్ముకున్నావు కదా, తప్పకుండా మేలు కలుగుతుంది. అని నమ్ముకున్నావు కదా, నీ జీవితంలో సంతోషం వస్తుంది. నమ్ముకున్నావు కదా, తప్పక ఫలాన్ని ఇస్తాడు. నమ్ముకున్నావు కదా, నిన్ను గొప్ప చేస్తాడు. నమ్ముకున్నావు కదా, నీ ప్రతి ఒక్కర తీరుస్తాడు. అని నమ్ముకున్నావు కదా, ఎన్నడు ఏ విషయంలో నిన్ను సిగ్గుపడనీయడు, ఎప్పుడూ ఎక్కడ తల కిందకి దించనీయడు. నిన్ను తల ఎత్తుకునే వ్యక్తిగానే ఉంచుతాడు. అటు విశ్వాసంతో ప్రభుల ముందు కొనసాగలవా? దేవుడు తప్పకుండా ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. చాలా మంది హృదయాల్లో వాక్యం లేదు, బయటికి బోధించే వారికి ఉంటారు, బయటికి మాట్లాడే వారికి ఉంటారు. హృదయంలో ఉండగలిగితే గొప్ప ధైర్యాన్ని వారి ఇతరులకు చెప్పడం కాదు, చూపించే వారికి ఉంటారు. అటు విధంగా నీవు కూడా ఉండాలని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ, అనేక పరిస్థితులు నా జీవితంలో ఎదురుపడినప్పుడు ప్రతి దాంట్లో నుంచి దేవుడు విడిపించి నిలబెట్టాడు. ఈ రోజున సాక్షిగా ఉంచాడు. నిన్ను కూడా అట్టి సాక్షిగా జీవింపచేసి అనేక మందిలో నిన్ను బలపరిచి వాడుకొనును గాక. ఆమేన్.